హాయ్ అండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరికి కూడా, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలండి. అందరూ కూడా ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండాలండి. ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి. కొత్త సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని నేనైతే కోరుకుంటున్నానండి. Welcome to my channel అండి. నేను మీ తులసి తిలక్. ఇదైతే జనవరి న్యూ ఇయర్ రోజు ఉన్నటువంటి vlog అండి. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ దాకా అయితే ఈ రొటీన్ అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చూసి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మార్నింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్ అయితే నిద్రలేసానండి. నిద్రలేచి ఇంకా ఇంటి ముందర అయితే పేడ తెచ్చి కల్లాపి జల్లి ముగ్గు అయితే వేసి ఇంకా కలర్స్ కూడా అయితే ఈ విధంగా అయితే పెట్టి గొబ్బెమ్మను పెట్టి, గుమ్మడి పువ్వు ఉంటుంది కదండి, ఇంకా గుమ్మడి పువ్వునైతే గొబ్బెమ్మకైతే పెట్టాను. ఇంకా మా ఇంటి ముందరైతే చలి ఈ విధంగా ఉందండి భయంకరంగా. ఇంకా మార్నింగ్ టైంలో అయితే పచ్చటి క్లై పక్షులు తిరుగుతూ క్లైమేట్ అయితే కూల్గా అయితే ఉంది. ఇక్కడ రకరకాల పక్షులు అయితే మా ఇంటి దగ్గరికి వస్తూనే ఉంటాయండి. ఇంకా అవన్నీ కూడా మీకైతే చూపిస్తూ ఉంటాను, నా వీడియోలు అవన్నీ కూడా వస్తూ ఉంటాయండి. మార్నింగ్ అయితే ఇలాంటి పచ్చటి చిగురు ఆకులు చెట్లు ఇట్లాంటివన్నీ కూడా చాలా చల్లగా చాలా బాగున్నాయి చూడడానికైతే. ఇంకా ఇంటి ముందర అయితే కూడా నేను లోపల కూడా అంతా క్లీన్గా కడిగేసి ఇక్కడ కూడా అయితే ముగ్గు అయితే వేసి కలర్స్ అయితే వేసానండి. ఇక్కడ ఎక్కువ కలర్స్ వేస్తే పిల్లలు తిరుగుతూ ఉంటారండి, తొక్కేస్తారు. తొక్కేసి ఇల్లంతా కూడా ప ఇంట్లో అంతా కూడా తొక్కేస్తూ ఉంటారు. ఇంకా అందువలన అయితే నేను ఇక్కడ లోప మధ్యలో వరకే సింపుల్గా అయితే కలర్స్ అయితే వేసానండి. ఇక్కడైతే విషెస్ అయితే రాశాను. ఇంకా ముగ్గు అయితే ఎలా ఉంది ఏంటనైతే కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇంటి ముందరంతా కూడా ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి మార్నింగ్ అయితే. ఇంకా పిల్లలు అయితే పడుకో ఉన్నారు. ఇంకా వాళ్ళు మేము నిన్న నైట్ కొంచెం లేట్గా అయితే వచ్చాం కదండి ఇంటికి. ఇంకా పిల్లలు పడుకో ఉన్నారు. ఇంకా నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచి ఈ పనులన్నీ కూడా నేను మార్నింగే కంప్లీట్ చేసుకునేసానండి. ఇంకా మార్నింగ్ అయితే దీపారాధన చేయడానికైతే ఇంక ఇవన్నీ కూడా నేను కంప్లీట్ చేసుకునేసి ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేసి ఇంక ముగ్గు అయితే పెట్టుకునేసాను ఇంటి ముందర అయితే. ఇంకా పూజా మందిరంలో కూడా ఈరోజు అయితే స్పెషల్గా కలర్స్తో అయితే అమ్మవారి పాదాలను అయితే వేశానండి. ఇంకా అటువైపు ఇటువైపు అయితే శంకు చక్రాలు అయితే వేశాను. అది నేను గోవిందరాజుల స్వామి టెంపుల్ దగ్గర అయితే తీసుకొని వచ్చుకున్నానండి. ఇంకా దేవుడి దగ్గర కూడా పూల పూలు పండ్లు అవన్నీ కూడా పెట్టి అలంకరించుకొని దీపారాధన అయితే చేసుకున్నానండి. ఈ కొత్త సంవత్సరంలో అన్నీ మంచి జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా పూజ అయితే సెవెన్ ఓ క్లాక్ అంతా కూడా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆవు దగ్గరకు కూడా వెళ్ళి గోమాత దగ్గర కూడా గోమాత పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా గోవులో సకల దేవతలు కూడా కొలువై ఉంటారు కదండి. ఇంక ఈరోజు కూడా నేను గోమాత పూజనైతే చేసుకొని ఇంకా గోవుకైతే పసుపు కుంకుమ అయితే పెట్టి పెట్టి ఇంకా అరటి పండ్లు కూడా అయితే గోవుకైతే తినిపించేసి ఈ విధంగా అయితే నేను న్యూ ఇయర్ రోజు కూడా గోమాత పూజ అయితే చేసుకున్నానండి. మార్నింగు సెవెన్ థర్టీకి అంతా కూడా నాకు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా గోవు దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నానండి. ఈ విధంగా అయితే అది మార్నింగ్ రొటీన్ అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలు అయితే లేచారు. ఇంకా వాళ్ళకు కూడా అయితే దోశ అయితే పోసిచ్చానండి. ఇంకా నేను నీళ్ళు పోసుకోక ముందుగానే అయితే ఇంకా వాషింగ్ మిషన్లు అన్నీ కూడా బట్టలన్నీ ఉండేటివన్నీ కూడా వేసేసాను. ఇంకా వేసేసి అవన్నీ కూడా ఇంకా బయట అయితే బయట అయితే ఆరబెట్టేసానండి. ఇంకా లోపలైతే ఇంకా వంటకైతే స్టార్ట్ చేద్దామని అయితే ఇంక ఈ పనులన్నీ కూడా నాకు కంప్లీట్ అయిపోయాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇంక ఈరోజు అయితే ముద్దపప్పు అయితే చేశాను. ఇంక ముద్దపప్పు చేసి బెండకాయ ఫ్రై అయితే చేశానండి. ఇది చాలా బాగుంటుంది, మా పిల్లలకి కూడా చాలా ఇష్టము. ఇంకా నెయ్యి వేసుకొని అయితే తింటారు పిల్లలైతే. ఇంకా అందువల్ల ఇంకా వాళ్ళ కోసం అయితే చేశానండి. ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ మా లంచ్ అయితే ఇదండి. ఈ విధంగా అయితే నేను మధ్యాహ్నము ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ చేశానండి. ఇంకా పిల్లలైతే గులాబ్ జామ్ అయితే అడిగారు. ఇంకా అందువలన అయితే ఇంకా వాళ్ళ కోసం అయితే నేను ఈవినింగ్ అయితే గులాబ్ జామ్ అయితే చేసిస్తున్నానండి. ఇంకా గులాబ్ జామ్ అయితే డీమార్ట్లో అయితే ప్యాకెట్స్ అయితే తీసుకొని వచ్చుకున్నాము. ఇంకా వాటికైతే నేను పాలతోనే అయితే ఆ పిండిని అయితే మొత్తాన్ని అయితే నేను కలిపేస్తానండి. అంటే మనం కాంచిన పాలైనా కూడా కలుపుకోవచ్చు, పచ్చి పాలైనా కూడా కలుపుకోవచ్చు. ఈ విధంగా అయితే పిండిలో కొద్దిగా నెయ్యి అయితే వేస్తే గులాబ్ జాములు అయితే చాలా మెత్తగా అయితే వస్తాయండి. ఇంకా నేను పిండిని అయితే బాగా కలిపి ఒక టెన్ ట్వంటీ మినిట్స్ పాటు బాగా అట్టే నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత అయితే కొద్దిగా వాటర్ అయితే వేసుకుని జీరా అయితే చేస్తున్నాను. యాలకులు అయితే బాగా దంచి అయితే వేసేసి ఇది కొంచెం బాగా పాకము కొద్దిగా చిక్కగా వచ్చేంత వరకు అయితే దీన్ని వేడి చేసుకోవాలి. ఇంకా నేను దీంట్లో అయితే చక్కెర అయితే ఒక రెండు కప్పుల షుగర్ అయితే వేసానండి. వేసి ఇది బాగా కలబెట్టి ఇది ఒక ఒక టెన్ ట్వంటీ మినిట్స్ దాకా బాగా చిక్కబడేంత వరకు మనం పాకాన్ని అయితే చేసుకున్నామంటే అప్పుడు కరెక్ట్గా అయితే వస్తాయండి. ఇంకా ఈ విధంగా అయితే నేను పాకాన్ని అయితే పెట్టాను. గులాబ్ జామ్కి అయితే ఇటు పక్క అయితే ఆయిల్ అయితే పోసి పెట్టానండి. ఇంకా ఆ లోపలైతే నేను ఇంకా పిండితో అయితే మొత్తం బాల్స్ అయితే కూడా తయారు చేసి పెట్టుకునేసాను. ఇంకా ఆయిల్ కాగిన వెంటనే ఇంక ఈ బాల్స్ కూడా అయితే వేసేసానండి. ఎక్కువగా ఆయిల్ వేడి వేడయ్యేంత వరకు అయితే పెట్టుకోకూడదు, లైట్గా అయ్యేంత వరకు అయిన తర్వాత అయితే వేసేస్తే కరెక్ట్గా అయితే వస్తాయండి. ఇంకా మా పిల్లలకైతే చేసి ఇచ్చేసాను. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి గులాబ్ జామ్ అంటే. మా పెద్ద పాపకైతే చాలా ఫేవరెట్. ఇంకా పిల్లలకి ఇంకా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇంకా పిల్లల కోసం అయితే ఇంకా ఈ విధంగా అయితే నేను న్యూ ఇయర్ రోజు అయితే స్వీట్ అయితే గులాబ్ జామ్ అయితే చేసి ఇచ్చానండి. ఇంకా మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు గులాబ్ జామున్ అయితే. ఇంకా ఇదండి నాది మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ అయిందండి. మీరైతే ఏం స్వీట్ చేశారు, ఏం చేసుకున్నారైతే కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాదైతే ఈ విధంగా అయితే నేను చేశానండి. మార్నింగ్ ఈవినింగ్ అయితే పిల్లలకైతే గులాబ్ జామ్ అయితే ఈ విధంగా అయితే చేసి ఇచ్చాను. చాలా బాగా వచ్చిందండి గులాబ్ జామ్ అయితే, నాకు చాలా నచ్చింది. ఇదండి నా వీడియో. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్తో కూడా నేనైతే వస్తూ ఉంటానండి. Bye friends.